షలోమ్. గత నెలలో అనగా సెప్టెంబర్ మాసంలో హోసన్నా మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో ఇక్కడికి అనగా ఇజ్రాయెల్ దేశానికి విజిట్ మీద వచ్చిన మన తెలుగు వారిని కలుసుకోవడం జరిగింది. మన ప్రాంతం నుండి మన వారిని ఈ ఇజ్రాయెల్ దేశంలో కలుసుకోవడం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదే గ్రూప్ లో దైవ సేవకులు మా మామయ్య గారు రావడం జరిగింది. అంతేకాదు అదే హైదరాబాద్ నుండి మాకు సమీప దైవ సేవకులు కూడా రావడం జరిగింది. గ్రూప్ లో ఉన్న చాలా మంది నన్ను గుర్తుపట్టి మన వీడియోస్ చూస్తూ ఉన్నాము, ఛానల్ ని ఫాలో అవుతూ ఉన్నాము అని చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది. అందరూ చాలా చక్కగా ఆప్యాయంగా మాట్లాడడం జరిగింది. జాన్ వెస్లీ అన్న గారితో కొద్దిసేపు మాట్లాడడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అంతేకాదు రమేష్ అన్న గారిని కూడా కలుసుకోవడం జరిగింది. రమేష్ అన్న రాసిన అమరుడవు నీవు నా యేసయ్య అన్న పాట నాకు చాలా చాలా ఇష్టమైన పాట. దేవుడు మీకు ఆర్థిక స్తోమతను ఇచ్చిన ఎడల తప్పకుండా లైఫ్ లో ఒకసారైనా ఇజ్రాయెల్ దేశానికి రండి. లేఖనాలలోని సజీవ సాక్ష్యాలను మీ కల్లారా చూడండి. నెక్స్ట్ మన ఛానల్లో చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతూ ఉన్నాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.